ఎప్పుడో ఏడో చూసినాను.
రోజు మా భార్య కదా.
అన్నలు కూడా వచ్చి దాంకునేవాళ్ళు ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటే.
రా, మా ఇల్లు చూపిస్తా రా. రా.
నువ్వు చిన్న మేము అని చెప్పి మరి పలకరించి బాబు, ఇంకెప్పుడు చూస్తాం, ఎప్పుడు వస్తారు?
బాయికి ఒక ముఖ్యమైనది ఉంది. అందరు నీళ్ళకి వస్తే కడకా పోయిన వాళ్ళు ఎక్కువ ఎక్కిసేదిలే. ఊరంతా వచ్చి మా బావిలో ఎక్కిసేస్తే అప్పుడే వాసన వచ్చేది నీళ్ళు.
అదేంది అది?
అంటే దాంట్లో సత్యం. భార్యాభర్త ఒకే పేరున్నోళ్ళు కానీ
వస్తుంది.
తిన్నావు, ఇదేంది ఏ?
కర్రతో పంచుకున్నారు తలా ఒక్క రెండేసి కర్రలు పసుపు కుంకుమ కలిపి పోస్తే అది మా టెంకాయ చెట్టు.
ఎందుకు ఇల్లు ఏమో అంత చిన్నది కట్టుకొని ప్లేస్ ఇంత వదులుకున్నారు వెనక?
తోట ఇది. ఇంతవరకు మాదమ్మా. రాగతాత కట్టించింది బావి. రోడ్డు ఇది చాలా లేకపోయే రోడ్డు. చంద్రాయన వాళ్ళ అక్క ఎంత బాగా చేసుకునేవాళ్ళం మేము. కసుగా లేకుండా చేసుకొని.
లోపల ఒకే రూమ్ అమ్మమ్మ?
ఆ?
ఒకే రూమా?
ఆ,
ఆ కొస నుంచి ఈ కొస.
అంతే, 3 అంకణాలు పచ్చ, 3 అంకణాలు ఇల్లు. అందరికి అంతే. అది మాకు తాత. అందరూ రోడ్డు మీరు పూలు చెట్టు ఉంది. రోడ్డు ఇది చాలా లేకపోయే రోడ్డు. వాళ్ళ సుజాత వాళ్ళ
ఆ.
వాళ్ళ ఆ ఇంట్లో ఉంది. ఈ ఇంట్లో సుజాత వాళ్ళు ఉంది. ఇది రాగతాత వాళ్ళ ఇల్లు అయితే వాళ్ళకి ఇచ్చాడు చోటు. రాగతాత కట్టించింది బావి.
అప్పుడుదే ఇదే బావే.
అప్పుడు అప్పుడే.
వస్తాయి నీళ్ళ.
నీళ్ళు ఎందుకు రావు ఏంటి? వాడుకోరు కదా కుళాయిలు. ఈ బర్రెలు ఎవరియే? ఇదమ్మా గుంటకయ్యా.
అంటే?
ఇది గుంటలో ఉండింది ఇట్లా. ఇదే, ఇది కూడా మాదే. 10 అంకణాలు.
ఏడుంది దారి, పదంపా.
10 అంకణాలు వచ్చింది ఇది. మనిషి 10 అంకణాలు వస్తే ఆమెకి ఇమ్మన్నారు కైల్లా ఒకే.
ఆమె నీళ్ళ కర్రతో పంచుకున్నారు తల ఒక్క రెండేసి కర్రలు. ఇది
ఏంది కర్రతో గొలుసుకున్నారా?
నలుగురు ఆమె కీకుండా.
ఇప్పుడు ఇది అమ్మేసిల్లా ఎవరికొనా?
అదా కాపులు కొనుక్కున్నారు. ఇది దావకి ఇడిపించారు. అగ్గెని దాకా తాత ఇంటికి మాలకొండ తాతకి ఇంటి ఎదురుగదు కదా, ఇది రామ తాత ఇంటికి ఎదురుగుంది. ఇది
దీని వెనక ఇది.
ఇంతవరకు మాదమ్మా.
ఇటు సైడ్దే ఇది.
ఇప్పుడు ఇది మాది, మాది మా వాళ్ళది
ఎందుకు ఇల్లు ఏమో అంత చిన్నది కట్టుకొని ప్లేస్ ఇంత వదులుకున్నారు వెనక?
తోట. ఇది మిరప చెట్లు వేసుకున్న తోట.
ఆహా, ఏమన్నా చెట్లు వేసుకునేదానికే?
దొడ్డి దొడ్డి వాములు వేసుకొని ఇట్లాగా తాత.
ఆహా. ఇల్లు కంటే దొడ్డే ఎక్కువ ఉంది. ఇక్కడే ఉండి వెళ్ళిపోతా.
ఇదే మా ప్లాటు. ఆ తాతది ఆడ సమాజంలో
సమాధి ఆడుందా?
అదిగో ఆడ కంతలు అలా అటు పోసి చెప్పులల్లా చెట్టు కాడ
ఎవరి సమాధే?
మా మామది.
రోజు తాతల నాన్నదా?
అది మా టెంకాయ చెట్టు. అది ఇది మాలకొండ తాతది. మాది ఒక టెంకాయ చెట్టు పడిపోయింది. ఆ లాందర్ పట్ల బర్రెలు కాడికంటే బర్రెలు కట్టేసుకునేది కదా నారాయణ.
ఎవరినే?
వాడు పెట్టేవాడు కాదు.
ఏమే?
అది ఆ నరసయ్య ఇప్పుడు ఏడళ్ళ చేనయ్య వాళ్ళ అన్న ఓడు ఫ్రెండు. వాళ్ళు రాత్రి సినిమాలకు పోయేది.
ఎవరు మామయ్యల్లా ఆ రోజుల్లోనే?
రాత్రులు రెండు ఆటకు ఆత్మకూరు పోయేది.
ఓయమ్మో.
ఆత్మకూరు కంటే బొగ్గెట్లు దిగి అమ్మిడి చప్పటి కాడిని నడిచా కదా యావండయ్యా.
నడిచిపోయేది. నడిచి అర్ధరాత్రి కదా.
అయినా ఏడ ఇదంతా మిరప చెట్లు వేసుకుని మిరపాయలు కళ్ళాలు పోసి ఆడ మంచిగా ఆడ పనుకున్నారంటే మనం వెళ్ళేది సినిమా.
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు అమ్మమ్మ ఈ ఊర్లో నువ్వా?
ఉన్నలా మీ అమ్మ పుట్టిందాకా
అమ్మకు కూడా గుర్తున్నాయంట ఇక్కడ మొత్తమా?
మూడో తరగతి కదా అప్పుడు.
మూడో తరగతి దాకా ఉండిందా? అంటే 15 సంవత్సరాలు ఉండిందా నువ్వు ఈడ? 10 ఓయ్.
15 ఏం 15 62లో పెళ్ళయిందా? 62వ సంవత్సరం.
ఏ సంవత్సరంలో ఎల్లైపాలెం వచ్చేసారు?
ఏ సంవత్సరం వాడు వాళ్ళకి తెలుసు, నాకు గుర్తులే. నాకు
ఎందుకు వచ్చేసారు అమ్మమ్మ ఎల్లైపాలెమా?
చదువుతారని.
ఎవరు వాళ్ళ?
కొడుకు కూతుళ్ళు. ఏడ 5వ తరగతి దాకానే ఉండేది ఆడ బడి.
ఓన్లీ చదువుతారనే ఇక్కడి నుంచి వదిలే
వచ్చేసారు, చదువు సంధ్య లేదు లేదు.
ఆ!
అవును, ఒకడమ్మడు ఒకడమ్మడు ఒకడు మాలకొండకి బొచ్చులో తీసి ఇచ్చాడు ఆయన రామయ్య వాళ్ళ బావమరుదులు ఆడ కావిల్లో. అప్పుడెంత 40 రూపాయలు అంకణం.
40 రూపాయలా?
రామతాత ఉండేది.
ఆ!
40 రూపాయలు లెక్కన అవన్నీ.
ఎల్లయ్యపాలెంలో మీరెంతకు కొన్నారా?
మేము మాది ఇంకా సర్వీస్ కదా, మాది ఇంకా సర్వీస్. మేము ఉండే ఇప్పుడు దొడ్డు ఉండేది అంతా కలిసి కూడా 12,000.
12,000.
ఇప్పుడు ఇల్లు ఉండేది. వస్తా వస్తుండా తాగుతా, ఓ సెగ పెట్టమను.
ఏది యాడ?
ఇది అబ్బరి తోట మంచిల బావి ఇది. ఊరంతా వచ్చి మా బావిలో
మీ బాయా అదే మీరు చేసారా?
తాతలు బావికి ఒక ముఖ్యమైనది ఉంది.
ఆ!
కడగ నేల బావి అది.
హ్మ్.
అడ్డం గెడ ఇది మానేసి ఉండేది నేల బావి.
హ్మ్.
చిలక బావి అది రామతాత కట్టించుకునేది.
హ్మ్.
ఇది మేము నేల బావి. ఇది నేల బావి అయితే ఆ దబ్బ మీద ఎక్కేది చేసుకునేవాళ్ళం నీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కట్టించేలా ఆ తొట్టు కూడా ఉండేది బాగా ఉన్నాడు చంద్రగారు. ఆ తొట్టి ఆడ ఉండింది. పారి కూడా రాయి కోసి కట్టుకున్నాం. అందరు నీళ్ళకి వస్తే కడకాపోయిన వాళ్ళు ఎక్కువ ఎక్కిసేదిలే.
ఆ!
ఎక్కిసేస్తే అప్పుడే వాసన వచ్చేది నీళ్ళు.
అదేందది?
అంటే దాంట్లో సత్యం బావిలో నీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన భార్యాభర్త ఒకే పేరున్నోళ్ళు కానీ పసుపు కుంకుమ కలిపి పోస్తే వాసన పోయింది.
హ్మ్. ఏంది ఒకే పేరా? ఎట్టుంట?
కొండయ్య కొండమ్మ,
ఆ! ఆ!
అప్పుడు కామాక్షి కామాక్షయ్య,
ఆ! ఆహా!
అట్ట పేర్లు ఉన్నోళ్ళు భార్యాభర్త కలిసి ఆ బావిలో నీళ్ళు పోస్తే
హ్మ్. హ్మ్. మళ్ళీ బాగయ్యేది.
మళ్ళా బాగా వచ్చింది.
మైలు పోయి.
అందుకని ఎవరు ఎక్కరు.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఏడున్నా కూడా ఎక్కే బాలయ్య వాళ్ళు అవ్వాల సంపూర్ణ అవ్వ
ఎవరు? అండమాన్ పెదమ్మ.
వాళ్ళ చెల్లెలు పెట్టేవాళ్ళని ఇచ్చుండారులే.
ఆ! హ్మ్.
ఆ పిల్ల పోసేది నీళ్ళు తాత చేయలేకపోతే కడగ దీంట్లో దాగే ఇయ్యే బాగా అమృతం వాళ్ళు ఉంటాయి.
దీంట్లోయే తాగేవాళ్ళా? ఇంకెక్కడలే.
ఇంకా ఆ గిలక బావి జవలు ఆడుంది నడిబొడ్డున బావి కుళాయిలు వేసేలా.
అంటే? హ్మ్. హ్మ్.
నిన్న చూపించలేదు కదా నీకు ఆటో దిగి.
హ్మ్.
ఆడుంది ఒక బావి, బడి ఆ పక్క ఉంది అది రా.
హ్మ్. బడుంది ఇక్కడ. ఎన్నో క్లాస్ వరకు ఉందా?
ఐదే.
ఐదేనా? హ్మ్. అందుకని వచ్చేసారా? ఓన్లీ చదువు కోసం వచ్చారా అమ్మమ్మ? తాత కదా వచ్చింది చదువు కోసమా?
అవును,
ముగ్గురు చదవకపోతిరి.
10వ తరగతి
మేము ఐదుగురం చదువుకుంటే ఇప్పుడు కానుంటే సంతోషపడి ఉండేవాడు తాత.
అవును. ఇవన్నీ మేము ఒడ్లు పోసి గెలిచి వేసారా.
ఇయ్యా. వరే ఉండేదమ్మమ్మ అప్పుడు కూడా ఇక్కడ? వరే ఉండేదా?
ఒరే ఈ కయ్యి.
పావులు రావా?
అది తాత అమ్ముకొని పోతే అప్పుడు యాప చెట్లు లేదు, ఈ చెట్లు లేవు. ఖాళీగా ఉంది. చెట్లు మేము ఊరికి వచ్చినాక వాళ్ళు వేసుకున్నారు ఇంట్లో. ఆడ కైల్లాగా.
ఈ గుడిసె?
ఆ గుడిసె.
ఈ గుడిసె అప్పుడుదేనా?
ఆహా, మళ్ళా ఇవి వేసుకునేది.
ఇప్పుడు ఇదిగో ఇట్టే ఉండేది అది గోడ, దాని మీద ఇటు గుడిసె వేసుకునేది మీ ఇల్లు.
అంతే.
అంతేనా?
అంతే.
అందరి గుడిసెలే.
అందరికి గుడిసెలు. అది కూడా బావి నేలకు వస్తారనేది వద్దున్నే ముందు పాలు తీసి అటు కసిగళ్ళ వేసుకునేదాన్ని మంచి. నేను నడవలేను రాండా. నేను రాలేనులే రా, నా కాళ్ళు నొప్పులు పడుతుంది.
ఆమె రాలేదు నావి, నువ్వు రాలేవు నువ్వు.
చూడండి. మనవరాలు.
నాకే గుర్తులేదు. నేను ఎప్పుడో ఏడో చూసినాను. రోజు మా భార్య కదా. ఎప్పుడో ఎన్నేళ్ళు చూసి.
చిన్న
చిన్న జయమ్మ.
చిన్నమ్మా ఇంత మిషన్ అయిపోయింది మొన్న కళ్ళ.
కలర్ వేసుకోవడంలే అంతే.
ఇదో అమ్మమ్మ చెప్పింది కదా, అక్కడ ఇంటింటికి ఒక 20-30 కోళ్ళైనా ఉంటాయని చెప్పి. అవే చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఒకరి కోడ్లే, ఒక ఇంటి కోడ్లే ఇవి.
ఇది ఏం చేస్తున్నారా మా? ఏం గుడి ఇది? ఆంజనేయ స్వామి గుడా ఉండేది అప్పుడు కూడా? ఓ, రాయిని ఆంజనేయ స్వామిలాగా పూజిస్తారా? విగ్రహం పెట్టినట్టున్నారు పక్కన. దేవుడు రాయి. యముడా?
ఎంత పొలాలు
నుంచే ఊరు స్టార్ట్ అయ్యేది.
ఏడు నుంచి?
ఏడు నుంచే ఊరు స్టార్ట్.
ఇటు పైకి.
ఫ్రెండ్ అయినా ఎవరు ఆయన చూస్తే ఆడ అనసు యొక్క అంది. పోయే మనసు యొక్క నేను అమ్మని పరిగెత్తాను. నువ్వు చిన్న మేము అని చెప్పి మళ్ళీ పలకరించి బాబు ఇంకెప్పుడు చూస్తావు, ఎప్పుడు వస్తారు?
అవును.
అమ్మ కూతురే మళ్ళీ ఏం చదివిస్తున్నావా?
చిన్నప్పుడు రెండు జడలేసి బాగా కుచ్చులు పోసి మీ అవ్వ.
బడి పంపుతా ఉండేది.
అప్పుడు
ఏడే కదా.
నువ్వు సరే ఈ వెళ్ళు.
అందరినీ చూసాను.
వస్తేనే కదా నాలుగు చూసిపోతున్నా.
ఆ రాజక్క పోయిందే కానీ ఊరు ఎట్టాడు అసలు ఆ మొక్కమే
వచ్చింది కానీ రెండు మూడు సార్లు.
రవణక్కన్న వచ్చింది కానీ ఊరు మీద కాపు ఇంకా రాలేదమ్మా.
చూసిపోయిందమ్మా.
నాయన బాగున్నారా?
యాడ్ నుంచి మీ ఇల్లు స్టార్టా? భలే ఉంది మమ్మీ.
మాకండి తాత. అమ్మో నరస్తాత.
ఇట్టే ఉండేదా?
అట్టే ఉండింది.
పైన
ఆ రేకులు వేసుకున్నాడు ఆయన. ఈయన ఇంకా పెంచేసాడు నడుస్తాడు.
తర్వాత ఇది ఒకటి. ఈ ఇల్లు ఇట్టే ఉన్నట్టుందా?
ఈయన రేకులు వేసుకున్నాడు అయిపో.
పెంకులు.
పెంకులు వేసాడు. ఈయనే బాగా ఫస్ట్ ఆయన కాడికి ముందు ఈయనే పెంకేసింది.
కట్టుకునింది.
అది రెండు రెక్క తలుపులు అన్ని చేయించుకొని నరస్తాతే బాగా కొట్టుకోడు వాళ్ళ నాయన.
బక్క అదే.
బక్క.
మెరుపు మామ.
మెరుపు మామది ఇది.
ఆహా. ఎందుకు ఇది ఇట్టే వదిలేసింది?
వాళ్ళు ఎవరు కుషాకులు కొనుక్కున్నారా?
ఇది అమ్మేశారు ఇప్పుడు, మంది కాదు.
అందరు అమ్మేశారు. మాలకొండ తాత అమ్మాడు.
భలే ఉంది మమ్మీ ఇల్లా.
ఇది అమ్మేసాము. అది రామ్ తాత, అది రామ్ తాత వాళ్ళు అమ్మేశారు.
తర్వాత ఇది ఎవరిదే?
రామ్ తాత.
ఇది పగలగొట్టి మళ్ళీ కట్టుకున్నారు పైకి కదా?
పగలు కొట్టేసి కట్టు వీళ్ళు బాగా కట్టు ఆయన.
Mummy hi.
రా మా ఇల్లు చూపిస్తా రా. ఆడే తాత గిడ్డు కోసుకొని వచ్చి
ఇదమ్మా?
ఇది మా భవనం. ఇది మల్ల బావ మల్ల పెద్ద నాయన వాళ్ళు రాయి కోసి కట్టేది పారి బావ.
మన ఊర్లో మంగపెద్దమ్మోళ్ళ వల్ల.
ఆయన పోయారు వెంకటేశాన్ దాకా.
వెంకటేశ్వర దాకా పోలా, మేము మధ్యలోనే దిగేసాం.
ఏం బతికారా?
ఆహా, దిగాం కిందకి.
చెట్టలేక?
ఆ పెన్నలోకి వెళ్ళాం వెళ్ళాం, పెద్దపాయి దగ్గరికి వెళ్ళాం.
నేలకాడికి పోయారు.
ఏం చెయ్యవా పావులు?
కూర్చో.
కూకుంటా చాలా బాగా చూసినట్టు.
నేను చాలా రోజులైంది.
గుర్తు పట్ల నన్ను.
కూర్చో కూర్చో.
కూకునేది కూడా కాదు. నేను మాది కూడా అతను మా
మీ నాయన వాళ్ళు అంత.
మా నాయన చచ్చిపోయి మా నాయన 10 ఏళ్ళు 15 ఏళ్ళు 10 10 ఏళ్ళు.
పిన్ని చూసింది.
అలసందవాడ.
పిల్లి కాలువ.
ఇటుపోతే నావాలాలు పేను. ఇప్పుడు బ్రిడ్జి కట్టిండ్రా.
పిల్లి కాలువ అని ఎందుకు పెట్టారో పేరా?
పిల్ల కాలువ. అంత పోయినాక పలకకుండా పిల్లి కాలువ పిల్లి కాలువ అనేది. ఇదే చిన్న కాలువ అని. నీళ్ళు వస్తే ఆడదాకా వచ్చేది. ఆ నీళ్ళని నడుచుకుంటూ వచ్చేది.
బిందు ఉంది ఎవరిదో. ఊరికే ఒక్కసారి అట్ట వాకింగ్కి వచ్చేసాము, ప్రశాంతంగా ఉంది. అత్తికాయలు ఉన్నాయి. అత్తికాయలు.
ఏడా?
ఇదిగో ఈ ఫోన్లో అన్న చూడు, ఇట్రా. మీ నాన్న నిన్నేమని పిలిచేవాడా?
మామూలుగా జయమ్మంటాడు, మళ్ళీ ఒక్కోసారి చిన్నాడా చిన్నాడా.
చిన్నోడా అని ఎందుకంటాడు? ముద్దొచ్చిన అంటాడా?
పోతారు. ఆత్మకూరికి పోవాలంటే కూడా ఇట్నే పోయేది.
ఎట్ నడిచా?
నడిచి ఇక్కడ.
నడింబీడా అంటే?
కయ్య.
కై పేరా? బొగ్గేరాడా?
బొగ్గేరు అంటారు ఇక్కడ. పుస్తకాల్లో బకింగాం కాలం అంట దాని పేరు.
ఆహా.
బకింగాం కాలం. అన్నలు కూడా వచ్చి దాంకునేవాళ్ళు ఇక్కడ. పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ కాలంలో ఉండేది వాళ్ళు. ఆ చట్టాలు ఉంటల్లా వాళ్ళు వాళ్ళు మంచోళ్ళే అంట. కానీ వాళ్ళు పోలీసులు పట్టుకున్నారు.
ఎందుకు? గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉంటారనే?
గంటా శాసమ్మ ఉండదు ఆమె.
ఆ.
కొంతమంది అనేది మాకు కనపడింది, మాకు కనపడింది. ఇప్పుడు సినిమాల్లో అన్నలు అంటారా, అడవుల్లో అంటారే, అలాగే ఈ ఊర్లో వచ్చింది.
ఆ, ఆ, ఆ.
అంటే వాళ్ళు దొంగతనం చేసిన వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు అంట, వాళ్ళ కుటుంబాన్ని అంతా తీసుకొని వచ్చేసారు.
ఆ. దేనికి?
గాడిదల మీద ఏందేందో మీద. అంటే వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తారని, వాళ్ళని పట్టుకోవాలని.
ఓ. ఎవరు తీసుకొచ్చింది? అన్నలా?
అన్నలు కాదు, పోలీసు వాళ్ళు తీసుకొచ్చేటప్పుడల్లా నాకు చూపించింది గిలకబాయి అమ్మ ఆడ పెట్టారు వాళ్ళని.
ఆహా. ఆ. ఆ.
ఆడ ఒక సావిడి ఉంటే ఆ సావిట్లు పెట్టారు. అందరు పోయి చూసేది. వాళ్ళు పావడాలు కట్టుకొని ఉండేది.
దేనికి?
వాళ్ళు సుఖాల వాళ్ళ మాదిరిగా.
ఆహా.
సుఖాల వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో దొంగలు చేస్తే అప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పిల్లకాయల్ని వాళ్ళు చేస్తే వాళ్ళు ఎప్పటికైనా వస్తారని. సైకిల్ కానీ ఆటోలు కానీ ఊరికి ఏది ఉండేదిలే.
సైకిల్ కూడా లేవు మీకా?
సైకిల్ కూడా లేవు. ఆవిడ నేను చెప్పాను కదా, ఆడ బొగ్గేరి ఆ రేగి చెట్లు ఉండేది కంప అంతా.
ఆ. ఉమ్.
ఆడ దాంకొని ఉండేది అనమాట. అంట దాంకోనేది మేము అందరం. అమ్మ పోలీసు వాళ్ళు వచ్చారు, దొంగలు వచ్చారు.
ఫ్రెషా?
ఫ్రెష్. మనం ఎటు పోయేటప్పుడు లేదు కదా?
లేదు.
ఇప్పుడే పడింది.
పండిపోయిందా?
పండితేనే రాలేదు. సిరాకాయలు జాస్తిగా ఉండేవి. పునుకుడు కాయలు.
పులుకుడా?
పునుకుడు.
అద్దో ఉంది కాయి.
ఏదా?
ఇగో.
ఈ పండద్దా? ఇదిగో పునుకుడు కాయలు అంటాం మేము. మనకి ఊరికాడ అమ్మమ్మ వాళ్ళ ఊరికాడ సిరాకాయలు అంటారు. సిరాకాయలు అంటే ఇదిగో ఇట్ట వస్తుంది.
అబ్బా.
తిన్నది.
తిన్నావు? అది కడగను కూడా కడగలేదే.
ఇంకా కడిగేదా?
ఇదేంది? ఏ చీ.
బా, తినేదే తీయంగా తిను. ఇందో తిను.
ఇంకు కాయలు.
ఇందా. ఏమే, బాలేదా?
తీయగా ఉంది. లిప్స్టిక్ వేసుకోవచ్చు.
వచ్చిందా?
వచ్చింది. భలే ఉంది మమ్మీ పైరా.
ఆ పూలు ఉండేది నిండా, ఈ కాలువ నిండా. ఆడ మనకి ఈ కాలువ నిండా.
పా పా.
ఇంకెందుకు పోతా, టైం అయిపోతుంది.
పా, ఏం కాదు.
ఇంకేడికి పోతాము?
యా పా.
చాలా దూరం పోవాలా. ఇంకెందుకు? కాలువ ఉండింది, కాలువ.
మనకై చూపించకపోతే ఇంకెందుకా?
మనకై ఇయ్యే.
మా బలితాలే, టైం అయిపోతుందని.
ఇది రోడ్డు వేసేసుకున్నారు సిదంగా. పిల్లి పెసర అంటే పెసర్లు అంటారా? పెసర్లు ఇదంతా తినేది పెసలు. ఈ మామూలుగా ఎద్దులకి వాటికి వాడతారు. కొన్ని మాత్రం వాడుకునేదాన్ని తీసుకుంటారు పెసలు. కొన్ని పప్పులు కూడా చేస్తారు.
పులుసు కూడా చేసుకోవచ్చా?
చేస్తారు అయితే.
ఇదే చిన్నగా ఉన్నాయి. దీని లోపల పెసరపప్పు ఉంటుందా?
తినేది.
అన్నీ తినడమే.
ఏది తినేది కదా, చెవిలోకి వచ్చినప్పుడు ఎన్ని తినేది. చిన్న పెసలు.
మమ్మీ, ఎల్లాయపాలెం కంటే ఈ ఊరే బాగుంది.
పొలాలు తప్ప ఇంకనే ఉన్నాయి.
ఏడా? సరేలే, అన్ని ఫెసిలిటీస్ లేవు.
కానీ ఈ ముక్కు పుడకలు పెట్టుకునేది మేము, కమ్మలు.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా?
కమ్మలు పెట్టుకునేది.
తేనికే?
ఇవి కూడా తింటాం.
అమ్మ చీ, వద్దుమా.
భలేదానివే.
బాలేవమ్మా.
ఒరే, తినేదే.
ఇదేం కాయలమ్మా?
ఈ కాయలే.
మట్టి చూడు దాని మీద ఎంత ఉందో.
మట్టి గిట్టి అంత అబ్బా జాంతాను ఇది. కొంచెం చూడు, ద్రాక్ష
నీకంటే ద్రాక్ష గుర్తులాగా కనిపిస్తున్నాయా?
అబ్బా, తిండి తీయం కూడా.
నేను తిన్న తల్లి.
ఒరే, ఏ
దాన్ని మీ వద్దు.
అమ్మా, నువ్వంత బల్లే బ్రహ్మాండంగా తినొచ్చు, సందేహం.
పురుగు చూడు, పురుగు చూడు దాని మీద.
పురుగు అంటే
పేను లాగా. ఒక్కటి తింటా, ఒక్కటి తింటా.
ఒక్కటి తింటే నీకు టేస్ట్ తెలవదు. ఇందో.
అసలు ఆ స్మెల్లే నచ్చలా నాకు. చిచి, మీకేం లేక అయ్యే తినేదిలే, మీకేం లేక అయ్యే తినేదిలే.
ఒరే, ఒరే.
అయితే ఏం చీ బ్యా.
నిన్న.
మనం బస్సు అంటే మధ్యాహ్నం బస్సు పోతాం.
లేదులే, నాయన ఎప్పుడే పోతాం.
మధ్యాహ్నం బస్సు నేరుగా నెల్లూరు పోద్ది.
మేము వచ్చి మాతో పెన్నాల్లో మునిగి వచ్చాను.
ఏ నాయనా, ఏందైతే?
ఏలా బస్సు వస్తుందండి భయ. ఒక్క బస్సు వచ్చింది ఊపుకుంటా.
కానీ మా పండుగాడు అంటే చల్లంగా ఉండగాలే.
నిన్న వీడియోలో మేము పెన్నాకి వెళ్ళేది చూపించాం కదా, అటు పోయే దారి ఇది.
అటు పోతే వెంకటేశ్వర గుడి.
మాంసం.
ఓయమ్మ, ఇది ఉంటుందా? నేను కూర్చుంటే.
మా జెర్రీ మమ్మీ అదిగో.
ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అయితే మేము ఈ వీడియో మోస్ట్లీ యూట్యూబ్ కోసం కాకుండా మాకంటూ ఒక మెమరీస్ ఉండాలని చెప్పి, అంటే అమ్మకి కానీ, అమ్మమ్మకి కానీ, మా పెద్దమ్మకి, మా మామయ్యకి, వాళ్ళ పిల్లలు, మాకు అందరికీ, అంటే మా ఫ్యూచర్లో పుట్టిన పిల్లలు ఇక్కడికి వెళ్తారో లేదో కూడా తెలియదు. మేమే ఇప్పటికి వచ్చాము, మా అమ్మే ఇప్పటికి వచ్చింది 8 ఇయర్స్ అప్పుడు వెళ్ళిపోయి. మా ఫ్యామిలీ అందరికీ ఇది ఒక మెమరీ లాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో మెయిన్గా తీయడం అయింది. అందుకే వాళ్ళ మెమరీస్ ఎక్కడున్నాయో అక్కడ మాత్రమే నేను తీశాను, వాళ్ళు చెప్పింది మాత్రమే నేను తీశాను. ఇంకా వేరేలాగా కూడా తీయొచ్చు. ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలీదు, అసలు వస్తామో రామో కూడా తెలీదు ఆ ఊరికి. అయితే ఒక్కసారి మా అమ్మమ్మ ఉండంగానే మా అమ్మమ్మ ముగ్గురు పిల్లలు, వాళ్ళ పిల్లలైన మేము అందరూ కలిసి ఒక్కసారి వెళ్తే బాగుండు అనుకుంటున్నాను. మరి అది జరుగుతుందో లేదో అయితే నాకు తెలియదు, కానీ జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఓకే, మరి ఇంకేం జరుగుతుందో చూద్దాం ఫ్యూచర్లో. ఈ వీడియోకైతే ఇంతే, బాయ్.